నా పేరు Kyama Mallesh. నేను మొన్ననే బీఆర్ఎస్ పార్టీ భువనగిరి పార్లమెంట్ నుండి పోటీ చేయడం జరిగింది. మొన్న శుక్రవారం రోజున మైనర్ మా కురుమ కులానికి చెందిన అమ్మాయిని, విచిత్రం ఏమిటంటే గతంలో దుర్మార్గమైనటువంటి దిశ అత్యాచారాన్ని చూసినాం, అడవిలో చేసిర్రు. కానీ ఒక కుర్మ కుల అమ్మాయిని పట్టుకొచ్చి మైనర్ అమ్మాయిని వాళ్ళింట్లోనే అత్యాచారానికి పాల్పడితే ఈ అహంకారం, ఈ దుర్మార్గుల దుశ్చర్య ఏ విధంగా పోతుందో ఒకసారి ప్రభుత్వం కూడా ఆలోచించాలి. ఇవాళ హోంమంత్రిగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆనాడు దిశను ఒక అడవిలో ఒక డాక్టర్ అమ్మని అత్యాచారం చేస్తే ఎన్కౌంటర్ చేయడం జరిగింది. మరి ఇది అనాగరికమైన చర్య, ఒక ఆటవిక రాజ్యమా ఇది? గ్రామంలోనే తన ఇంట్లోనే తీసుకొచ్చి అత్యాచారం చేస్తే అతని పైన ఏ విధంగా స్పందిస్తారో ఒకసారి ముఖ్యమంత్రి గారు ఆలోచించాలి. హోంమంత్రిగా ముఖ్యమంత్రి గారి బాధ్యత పెద్దది, కానీ హోంమంత్రిగా వారు ఉండరు కాబట్టి ఒకసారి ఆలోచన చేస్తే బడుగు బలహీన వర్గాల మహిళకు, ఒక అమ్మాయికి ఈ విధమైనటువంటి ఘో ఘోరమైన చర్య జరిగితే తక్షణమే స్పందించి అతన్ని ప్రైవేట్గా కూడా శిక్షించాలి. దిశ నిందితులకు మనకందరికీ తెలుసు, ఎన్కౌంటర్ చేసిర్రు. మరి మైనర్ అమ్మాయిని తీసుకొచ్చి వాళ్ళింట్లోనే రేప్ చేస్తే మరి చట్టం ఏం చేస్తుంది అనే విషయం ఒకసారి ఆలోచించాలి.
దుర్మార్గుని పేరు షారుద్దీన్ అండి.
ఆ షారుద్దీన్ అనే నరరూప రాక్షసుణ్ణి కుర్మ గొల్ల కులం ఈనాడు రాష్ట్రంలో బాగా బలంగా ఉంది.
షఫీయుద్దీన్. షారుద్దీన్. షఫీయుద్దీన్. షరీఫుద్దీన్.
ఒక గొల్ల కుర్మ కులానికి చెందిన అమ్మాయిని ఈ విధంగా చేస్తే మేము కూడా చాలా మోటోళ్ళం. మా జాతి ఎప్పుడు కూడా ఏదో పప్పు తినేటోళ్ళం కాదు, మేము కూడా మదమాంసాలు తిని మాకు కూడా అన్ని చర్యలు చేసేది వస్తుంది. కానీ చట్టాన్ని చేతులకు తీసుకోవద్దన్న సంకల్పంతో ఈనాడు ఒక శాంతియుతంగా న్యాయం చేస్తుంది ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు స్పందిస్తారు, ఆ కుటుంబాన్ని ఆదుకుంటారనే సంకల్పంతో పెద్దలు రాష్ట్ర కుర్మ సంఘం అధ్యక్షులు యజ్ఞ మల్లేశం గారు, మా ఏకైక ఎమ్మెల్యే విప్ బీర్ల ఐలయ్య గారు, మరి మా మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ తుళ్ళ ఉమక్క గారు, నాగేశన్న గారు, ఇతర పెద్దలు, రాష్ట్ర కుర్మ సంఘం మొత్తం ముక్త కంఠంతో ఉన్న పెద్దలందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇవాళ నేను ఐలన్న ప్రభుత్వంలో ఉండు కాబట్టి కోరుతా ఉన్నా, ఇవాళ రాజకీయాలు కాదు, ఇవాళ మా జాతి బిడ్డకు జరిగిన అన్యాయం, ఏ బిడ్డ అయినా ఏ జాతి బిడ్డ అయినా ఇంత క్రూరత్వంగా ఈ రాష్ట్ర చరిత్రలో ఎన్ని రేపులు జరిగినా ఎక్కడనో అడవిలోనో, ఎక్కడనో చెట్లలోనో, ఎక్కడనో పొదలలోనో జరిగినాయి. కానీ రేపు గురైన అమ్మాయి ఇంట్లోనే రేపు చేసిండంటే ఒకసారి సర్వ సమాజం ఆలోచించాలి. ముఖ్యమంత్రి కూడా స్పందిస్తేనే బడుగు బలహీన వర్గాలలో మీ మీద నమ్మకం ఏర్పడుతుంది. కానీ ఈ విషయంలో ముఖ్యమంత్రి గారు తాత్సారం చేస్తే బడుగు బలహీన మరి వర్గాల మీ మీద ఒక ఒక ఏవగింపు మొదలవుతుంది అనే విషయాన్ని నేను మీడియా ద్వారా తెలియజేస్తూ, పెద్దలు మల్లేశన్న గారు కానీ, పెద్దలు ఐలన్న గారు కానీ, మీరు ఇవాళ అధికార పార్టీలో ఉండరు, రాజకీయాలు కాదు నేను మాట్లాడడం, ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి చెప్పే చనువు అర్హత మీకుంది కాబట్టి తప్పకుండా ఆ కుటుంబానికి చట్టపరంగా న్యాయం చేయాలి. మల్లేశన్న గారు చెప్పారు కులపరంగా సంఘపరంగా చేస్తాను, ధన్యవాదాలు. మీరు పిలిపిస్తే సంఘం అంతా కూడా వచ్చింది. అందరం కూడా రాష్ట్రంలో ఎక్కడ అన్యాయం జరిగినా పోతా ఉన్నాం, మీ నాయకత్వంలో కులానికి న్యాయం చేస్తూ ఉన్నాం. కానీ చట్టపరంగా కూడా ప్రభుత్వ పరంగా కూడా ఆ దుర్మార్గునికి ఖచ్చితమైనటువంటి కఠినమైనటువంటి దిశ లాంటి పనిష్మెంట్ జరగాలి. ఆ బాధిత కుటుంబానికి, ఆ నిరుపేద కుటుంబానికి ప్రభుత్వ తరఫున ఆదుకోవాలి. పోలీస్ శాఖ వారు చట్టం పరిధిలో కేసులు చేసిర్రు, సంతోషం, వాళ్ళ చర్యను అభినందిస్తూ ఉన్నాం. కానీ పోలీస్ వాళ్ళు ఉత్తగానే ఏదో చిన్నగా ఎవడో ఆవేశంలో చిన్న ఏదో పడద కాల్చినంత మాత్రాన ఆ పదమూడు మంది మీద కూడా కేసులు పెట్టొద్దని సిపి గారికి పెద్దలందరూ కూడా పోయి విన్నవించుకోవడం జరిగింది. సిపి గారు కూడా బాగా స్పందించారు. ఇది తక్షణమే ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని తొందరలో ఆ కుటుంబానికి ఒక న్యాయం జరిగే విధంగా ఒక స్పందన ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.